అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు ముద్దాడ లక్ష్మణరావు. పుట్టిన తేదీ డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నక్షత్రము విశాఖ, రాశి మేష. చదువు post graduation, job finance professional, జీతము ఐదు లక్షల వరకు. తల్లిదండ్రులు కృష్ణ, రత్నం. తోబుట్టువులు వన్ సిస్టర్. స్వస్థలము విజయనగరం. కులము పోలినాటి వెలమ, మతము హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: సాఫ్ట్వేర్ ఉద్యోగం కలిగిన, బి ఫార్మసీ చదివిన, తెల్లగా అందంగా ఉన్న మంచి వధువు కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.
మగువల మెడలు పడుచు కళ్ళకే గుండెల దడలు. ఆరాళమ్మ కోవెల ముందు పసుపురాటతో.